Hi guys, welcome to Honey vlogs. So ఇవాళ వీడియోలో అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ పార్టీ అయితే ఇచ్చారనమాట. మేమైతే కర్నూలుకి వెళ్ళామని అయితే చెప్పాం కదా. సో ఇంకా అక్కడ ఆల్మోస్ట్ మేము రిటర్న్ అవ్వాలని అయితే అనుకున్నాం. సో ఇంకా వాళ్ళ సండే అని చెప్పేసి మా బాబాయ్ నాన్ వెజ్ తినేసి వెళ్దురులేండి నెక్స్ట్ డే అని అయితే చెప్పారు. సో ఇంక అందుకని మా బాబాయ్ స్పెషల్గా అయితే కుక్ చేస్తానని చెప్పాడు అందరికీ. ఎవరికి నచ్చింది లైక్ నాన్ వెజ్లో లైక్ ఎగ్స్ తినే వాళ్ళు ఎగ్స్, చికెన్, మటన్ అలా ఉంటుంది కదా. సో అన్నీ తీసుకొని వచ్చాడనమాట. ఎవరికి ఫేవరెట్ వాళ్ళు తినాలి, బాగా ఎంజాయ్ చేయాలని. సో దానికోసం మా పిన్ని కావాల్సినవన్నీ అరేంజ్ అయితే చేస్తుందన్నమాట. లైక్ టొమాటోస్, వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి కదా కొన్ని. సో అవన్నీ కట్ చేసుకొని అండ్ కొన్ని మిక్సీకి పెట్టాల్సి ఉంటుంది కదా, పేస్ట్ చేసుకోవాలి, కొత్తిమీర పేస్ట్ ఇలాంటివన్నీ అయితే తను అరేంజ్ చేస్తుంది. మీన్ వైల్ మా బాబాయ్ అయితే ఒక గ్యాస్ స్టవ్ అయితే సపరేట్గా తీసుకున్నారనమాట. వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళతో కలిసి ఇలా ఎవరైనా చాలామంది ఇలా వచ్చినప్పుడు వాళ్ళు బయటనే కుక్ చేయడానికి అది తీసుకురావడానికి అయితే వెళ్ళాడు మా బాబాయ్ అయితే సపరేట్ స్టవ్ని. అండ్ మీన్ వైల్ మా పిన్ని అయితే ఇలా కావాల్సినవన్నీ అయితే అరేంజ్ చేసేస్తుందన్నమాట. సో ఇది ఇలా ఉండగా ఇంకా మా బాబాయ్ అయితే వచ్చేసాడు, సపరేట్గా తీసుకొని అయితే వచ్చేసాడు అనమాట. అండ్ మా మమ్మీ అండ్ మా పిన్ని అయితే కూర్చొని సవాల్ చేస్తున్నారు, లైక్ కబుర్లు చెప్పుకుంటూ తెల్లవాయలు ఇవన్నీ ఒలిచిస్తున్నారు అనమాట కావాల్సినవన్నీ. అండ్ మా అన్న రెస్ట్ తీసుకుంటున్నాడు, చూస్తున్నారు కదా. సో ఇవన్నీ మా పిన్ని కట్ చేసి రెడీగా పెట్టిందనమాట, ఏమేం కావాలి ఏంటి అని. అండ్ ఇవన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో మా పిన్ని చూపిస్తుంది అనమాట వన్ బై వన్, చూడు ఇవన్నీ వేయాల్సి ఉంటుంది సో అని. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని, బాయిల్డ్ ఎగ్ కూడా బాగుంటుంది కదా నాన్ వెజ్లోకి అని చెప్పి తీసుకుంది. మీన్ వైల్ ఇంక ఇవన్నీ పేస్ట్ అయితే చేస్తుంది అనమాట మా పిన్ని. కొత్తిమీర పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ మా పిన్ని ఇంట్లోనే చేస్తుంది అనమాట, బయట నుంచి ఏది తీసుకురాదు, అన్నీ తనే రెడీ చేస్తుంది పేస్ట్ అన్నీ. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఇంకా అన్ని పేస్ట్లు అయితే తను రెడీ చేసేసింది. ఈ గ్యాప్లో ఇంకా మా బాబాయ్ అయితే ఇంకా ఎంతసేపు వేస్తావు త్వరగా రా అని అయితే చెప్తున్నాడు. ఇంకా మా పిన్ని అయిపోయింది తెచ్చాను చూడు అని కావాల్సినవన్నీ తెచ్చి ఇంకా రెడీగా పెట్టిందనమాట హాల్లో. సో ఇంకా ఇవన్నీ నేను చూపిద్దాం ఒకసారి ఏమేమి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అని. అండ్ మా బాబాయ్ ఇంకోటి ఏంటంటే చాలా చిన్నగా కట్ చేపించుకొని వచ్చాడు. అండ్ ఇవన్నీ పసుపుతో కడిగాడు అనమాట, బాగా వాష్ చేశాడు, నీట్గా వాష్ చేసి. అండ్ లాస్ట్లో పసుపు వేసి కూడా కడుగుతాడు అనమాట, నీట్గా ఉండాలని చెప్పి. ఇంకా మా బాబాయ్ అయితే సరదా రంగంలోకి దిగుదామని చెప్పి కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాడు. మా బాబాయ్ అయితే ఫస్ట్ రైస్ అయితే కుక్ చేసేద్దామని చెప్పాడు. మేమైతే కలర్ రైస్ అని అయితే ఉంటాం, అండ్ కొద్ది చోట్ల లైక్ డిఫరెంట్ ప్లేసెస్లో బగారా రైస్ అని కూడా అంటారు. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మా పిన్ని అయితే ఫస్ట్ వేసేస్తుంది. టేస్ట్కి తగ్గట్టు అయితే లేడీస్కి బాగా తెలుస్తుంది కదా క్వాంటిటీ ఎంత వేయాలి ఏంటి అని. సో అవన్నీ మా పిన్ని వేసిస్తాను నాకు అని చెప్పి అన్నీ వేస్తుంది ఇక్కడ.
ఇంక ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. సో కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అని చెప్తే ఆ గ్యాప్లో అప్పుడే కాఫీ కావాలని చెప్తే ఇంకా కాఫీ చేసుకొని అయితే వచ్చిందనమాట మా సిస్టర్, మా పిన్నికి అందరికీ. ఇంకా మళ్ళీ అది కుక్ చేసేదేమో కానీ అసలు చాలా ఫన్నీగా ఉంటుంది ఆ కుకింగ్ టైంలో మాత్రం. చూస్తున్నారు కదా, కుకింగ్ ఏమో కానీ జోకులు వేసుకుంటూ ఉంటారు మా మమ్మీను మా పిన్ని వాళ్ళందరూ. సో మా బాబాయ్ అయితే కొంచెం హెల్ప్ చేద్దురా ఇక్కడికనైతే పిలిచాడు. సో మళ్ళీ మా పిన్ని కొంచెం హెల్ప్ చేస్తుంది. అండ్ ఈ గ్యాప్లో నేనైతే మా పిన్ని పెట్టిన మొక్కలన్నీ అయితే ఒకసారి చూద్దామని అయితే ఇవన్నీ క్యాప్చర్ అయితే చేస్తున్నాను. మీన్ వైల్ ఇంకా మా బాబాయ్ ఏంటంటే ఇలా పుదీనా ఇది వేయాలి చూడు, నీట్గా వాష్ కూడా చేసుకోవాలి, ఫ్రెష్ ఉండాలి ఇవన్నీ అని అయితే చూపిస్తున్నాడు నాకు. మా బాబాయ్కి కుకింగ్ అంటే ప్యాషన్ అనమాట. తను టీచర్ అయినప్పటికీ ఇలా కుక్ చేయాలి అంటే తనకు చాలా ఇష్టం అంట. చాలా మందికి భోజనం చేసి పెట్టాలి, హెల్తీ ఫుడ్ పెట్టాలంటే తనకు చాలా ఇష్టం అంట. సో ఇలా మేమందరూ వెళ్ళినప్పుడు కూడా తను మా కోసం ఒకసారి ఖచ్చితంగా కుక్ చేస్తాడనమాట. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏదో ఒకటి. అప్పుడు మేమంతా కొంచెం రెస్ట్ తీసుకుంటాం. ఆ టైం అంతా మా బాబాయ్ అయితే కష్టపడతాడు కుకింగ్ టైంలో. సో ఇంకా ఇది ఆల్మోస్ట్ రోస్ట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా మమ్మీ టొమాటో ఇవన్నీ వేయాలని చెప్పి మా పిన్ని ఇవన్నీ అయితే వేస్తుంది. పుదీనా చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. సో మా బాబాయ్ అన్నీ మార్నింగే వెళ్ళి తీసుకొని వచ్చాడు అనమాట. ఫ్రెష్గా ఉండాలి ఏ వేసినా కూడా అని చెప్పి వెజిటబుల్స్ అన్నీ ఫ్రెష్గా ఉన్నవన్నీ అయితే తీసుకొని అయితే వచ్చేసాడు మార్కెట్కి వెళ్ళి. ఫ్రెష్ క్వాంటిటీ అన్నీ ఫ్రెష్తో చేయించాడు. అండ్ <clears throat> ఇక్కడ మొక్కలు చూస్తున్నారు కదా, సో నాకు ఇవి చాలా బాగా నచ్చాయి అనమాట. ఇవన్నీ మా పిన్నియే వేసిందంట. తనకు ఖాళీగా ఉన్న టైంలో సో ఇవన్నీ మట్టి మార్చి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటుందంట ఇవన్నీ. అండ్ నాకైతే చాలా నచ్చాయి ఇలా చిన్న చిన్న రోజాలన్నీ చూడ్డానికి కూడా. సో ఇదంతా ఇలా ఉండగా ఇంకా ఆల్మోస్ట్ అది బాగా రోస్ట్ అలా అయిపోయిందనమాట. సో ఇంకా మా పిన్ని వాటర్ అయితే వేసేద్దాము. సో వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి కదా, అప్పుడే మనం బియ్యం అయితే వేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇంకా మా పిన్ని వాటర్ అయితే వేసేసింది. సో ఇంకా వాటర్ వేసేసి ఇంకా మళ్ళీ ముచ్చట్లు అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా టైం పడుతుంది కదా మళ్ళీ ఒక 5 to 10 minutes అని నవ్వుకుంటూ ఇలా జోక్స్ వేసుకుంటూ అయితే ఉన్నాము. ఈ గ్యాప్లో ఇంక ఇదైతే చాలా బాగా కుక్ అయిపోయింది అనమాట. లైక్ బాగా మరుగుతుంది అంటారు కదా, లైక్ వాటర్ బాగా బాయిల్ అవుతుందని. సో ఈ టైంలో ఇంకా బియ్యం అయితే వేయాల్సి ఉంటుంది. మా పిన్ని అయితే ఆల్మోస్ట్ ఒక 3 to 4 hours ముందే ఈ బియ్యాన్ని నానబెట్టి అయితే పెట్టిందనమాట. సో that చాలా బాగా కుక్ అవుతుంది, టేస్టీగా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పి ఒక 3-4 అవర్స్ ముందే నానబెట్టి అయితే పెట్టిందనమాట బియ్యాన్ని. మా అన్న చూస్తున్నారు కదా, జస్ట్ ఊరికే అలా పోజ్ ఇస్తాడనమాట దేనికైనా, ఏం హెల్ప్ ఉండదు, జస్ట్ కానీ పోజ్ అయితే ఇస్తూ ఉంటాడు ఎనీ టైం. ఇంకా మా పిన్ని వచ్చి ఇంకా నవ్వుకుంటూ అలా మాట్లాడుకుంటూ చాలా బాగా అయితే మేము టైం అయితే స్పెండ్ చేసామన్నమాట, జోక్స్ వేసుకుంటూ అలా. ఇది ఎందుకు వేసాము అంటే లైక్ ఏది దిష్టి తగులకుండా, లైక్ ఎవరైనా అటు ఇటు వెళ్ళి చూసే వాళ్ళు ఉంటారని చెప్పి అలా బెడ్షీట్ అయితే మేము కప్పామన్నమాట.
ఇది చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో కలర్ఫుల్గా లైక్ కుక్ అవుతుంటే. ఇంకా మా పిన్ని అయితే మనం మటన్ ఒకసారి కుక్కర్లో అయితే పెడదాము, సో that whistle పెట్టి తీస్తే కొంచెం బాగా కుక్ అవుతుంది, ఫాస్ట్గా కుక్ అవుతుంది అని చెప్పి అన్నీ ఇందులో అయితే వేస్తుంది. బట్ మా బాబాయ్ చెప్తున్నాడు, నో నేను కుక్ చేయగలను గిన్నెలోనే అని అయితే చెప్తున్నాడు. స్టిల్ మా పిన్ని అయితే ఒప్పుకోవట్లేదు దానికని, నేను ఇందులోనే చేస్తానని అయితే చెప్తుంది. మా పిన్ని భయం ఏంటంటే లైక్ అది మరీ సరిగా కుక్ అవ్వదేమో, లైక్ ఉంటుంది కదా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది గిన్నెలో అయితే అని చెప్పి నేను ఇలా కుక్కర్లోనే చేస్తానులే బెటర్ అని అయితే చెప్తున్నా. బట్ మా బాబాయ్ అన్నాడు, don't worry నేను చేస్తానులే ఖచ్చితంగా గిన్నెలోనైతే అని చెప్పాడు. ఇంకా ఈ గ్యాప్లో ఆల్మోస్ట్ రైస్ అయితే అయిపోవడానికి వచ్చిందనమాట. అండ్ లాస్ట్లో మా పిన్ని అయితే లెమన్ అయితే పిండింది. సో లైక్ ఆ టేస్ట్ కొంచెం బాగుంటుంది కదా లెమన్ అనేది స్క్వీజ్ చేస్తే మనకు కొంచెం పుల్లగా ఉంటుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇదంతా ఇలా ఉండగా లైక్ నాకు బయటకు వెళ్ళి చూపించాలనిపించింది అనమాట. సో మా పిన్ని బ్యూటీషియన్ అనమాట. సో ఇంక అక్కడ ఆల్రెడీ ఇలా వెయిటింగ్ చేసుకుందనమాట. సో ఇక్కడ అరౌండ్ ఎలా అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు మా పిన్ని దగ్గరికే. తనకు ఇలా బ్యూటీషియన్ చేయడం అంటే చాలా ఇష్టం అండ్ తను చాలా కోర్సెస్ కూడా చేసింది. అండ్ కదా మా పిన్ని ఇలా చెట్లన్నీ పెంచుకుంటూ ఉంటుంది. సో అక్కడ ఒక పక్షి అయితే చిన్న గుడ్లు అయితే పెట్టుకుంది. అండ్ ఇంక ఇదంతా ఇలా ఉండగా ఇంకా ఆల్మోస్ట్ టైం అయిపోయింది అనమాట. చికెన్ ఓ మటన్ ఏదో ఒకటి ఫస్ట్ కుక్ చేసేద్దాము, ఇంకా రైస్ అయిపోయింది కదా అని అయితే అన్నాడు మా బాబాయ్. ఇంకా మళ్ళీ మటన్ అయితే కుక్ చేసేద్దాం అని అయితే చెప్పాడు మా బాబాయ్. నేనే గిన్నెలో చేస్తానని అయితే చెప్పాడు మా పిన్నితో, నువ్వేం కుక్కర్లో పెట్టి అలా శ్రమ పడకు, నేను ఖచ్చితంగా కుక్ చేస్తాను అండ్ అది కూడా టేస్టీగా చేస్తానని చెప్పి మా బాబాయ్ ఇనిషియేటివ్ తీసుకున్నాడు అనమాట, నేను చేస్తానులే అని. సో మా పిన్ని ఏమంటే సరే నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకటి వేసి ఇచ్చి వెళ్తానులే నీకు అని చెప్పి అవన్నీ వేసింది. ఇంకా మా బాబాయ్ అయితే దాన్ని నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ పసుపు అవన్నీ వేసి ఉన్నింది కదా, వాటన్నిటితో కలిపి మా బాబాయ్ అయితే గిన్నెలో అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా ఈ గ్యాప్లో నాకైతే కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపించింది అనమాట. ఇంకా జస్ట్ ఇప్పుడు వేస్తున్నాడు కదా అని నేను నా రికార్డింగ్ స్కిల్ అంతా నా సిస్టర్కి అయితే అప్పచెప్పేశాను. సో తనైతే ఇదంతా రికార్డ్ చేస్తుంది అండ్ నేనైతే కొంచెం రెస్ట్ తీసుకుందామని ఇలా సండే బుక్ తీసుకున్నాను అనమాట. సండే బుక్ తీసుకొని అక్కడ చిన్న చిన్న కథలు, గేమ్స్ అయితే ఉంటాయి కదా, సో అవన్నీ ఫిల్ చేస్తుంటే సో ఇదంతా నా సిస్టర్ అయితే రికార్డ్ చేస్తుంది అనమాట. పాపం తను ఓపిక్గా. నాకు ఇలా సండే బుక్స్ చదవాలంటే చాలా ఇష్టం. అక్కడ ఫన్నీ ఫన్నీగా చిన్న చిన్న జోక్స్ అయితే ఉంటాయి కదా, సో అవన్నీ నేను చూస్తూ ఉంటాను. సో ఇంక ఇదంతా ఇలా అయిపోవడానే నా సిస్టర్ పిలిచింది. అప్పటికే తనకి ఇంట్రెస్ట్ అయిపోయిందంట, అక్క వచ్చి నువ్వే దీన్ని రికార్డ్ చేసుకుందరు అంటే ఇంకా మళ్ళీ నేనైతే తీసుకొనేసి మళ్ళీ రికార్డ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను.
ఆల్మోస్ట్ లైక్ కావాల్సిన వాటర్ అన్నీ వేసేసారనమాట మా బాబాయ్ వాళ్ళే. కొంచెం హాఫ్ బాయిల్ అయిపోయిన తర్వాత కావాల్సిన పేస్ట్ ఇవన్నీ ఆల్రెడీ మా పిన్ని పేస్ట్ చేసుకొని అయితే పెట్టుకుంది కదా, కొత్తిమీర పేస్ట్ అవేవో. సో అవన్నీ ఇప్పుడైతే వేస్తున్నారు. ఈ మటన్ చేసే టైంకే ఆల్మోస్ట్ టైం 1:32 అయితే అవుతుందన్నమాట. మాకు మళ్ళీ స్నాక్స్ తినాలనిపించింది. సో ఇంకా మళ్ళీ మా మమ్మీ వాళ్ళని స్నాక్స్ అడిగితే స్నాక్స్ అయితే తీసుకొని వచ్చేసారు. మేము తింటూ మళ్ళీ దీన్ని రికార్డ్ చేస్తున్నాం, మళ్ళీ ఇంకా ఎంతసేపు పడుతుందో అని. ఇంకా మేము చికెన్ కూడా చేయాల్సి ఉంటుంది. సో టైం పడుతుంది అనమాట ఖచ్చితంగా. మాకు అర్థమైపోయింది ఖచ్చితంగా మేము లంచ్ అయితే అరౌండ్ 4కి అయితే తింటాము, 3:30 4 అయిపోతుందని. సో ఇంకా స్నాక్స్ తింటూ కూర్చున్నాం ఇప్పుడనే. ఇది కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ లైక్ టొమాటో అవన్నీ వేస్తే కొంచెం జ్యూసీ టేస్ట్ అయితే వస్తుంది కదా. సో అందుకని మా పిన్ని లాస్ట్లో ఇవన్నీ అయితే వేస్తుంది. మా బాబాయ్ అయితే అక్కడికి ఫాస్ట్గా చేయాలని పాపం తను చాలా ట్రై చేశాడు. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము తిన్న టైం అయితే 4 o'clock అయిపోయింది అనమాట. 3:30 4 అయింది అనుకుంటా మేము తినే టైంకి, చాలా లేట్ అయింది. బట్ కానీ టేస్టీగా తినాలంటే కొంచెం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా. సో మా అబ్బాయి నెక్స్ట్ ఇలా మటన్ అయిపోయిన వెంటనే ఫాస్ట్గా చికెన్ అయితే కుక్ చేయాలని చెప్పి స్టార్ట్ చేసేసాడు. పాపం తనైతే రెస్టే తీసుకోలేదు ఆ రోజు, మొత్తం తను కుకింగే చేశాడనమాట, ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని రెస్ట్ లేకుండా. చికెన్ కుక్ చేయడం ఏం లైక్ అంత టైం పట్టదని అయితే చెప్పాడు మా అబ్బాయి, త్వరగానే కుక్ అయిపోతుంది చికెన్ అయితే అని. అండ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మా పిన్ని అయితే సైడ్ నుండి వేస్తుంది. అండ్ మా బాబాయ్ అయితే దాన్ని ఇలా లైక్ కలుపుతున్నాడు, లైక్ అది కింద అంటుకోకుండా అయితే ఉండాలి కదా. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది. అది చూస్తుండగానే మాకు తినాలనిపించింది. సో ఇంకా ఆ గ్యాప్లోనే మా పిన్ని వాళ్ళు మాకు ఒక 2-3 పీసెస్ అయితే ఇచ్చారు టేస్ట్ చేయడానికి. చాలా బాగుంది తినడానికి అయితే. ఇంకా చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో టేస్ట్ చేయడానికి ఫస్ట్ మా అన్ననే వచ్చాడనమాట ఇక్కడికి, నేనే టేస్ట్ చేస్తాను అని. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది ఇదైతే. మేమైతే లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేయడం సేపు కూడా వెయిట్ చేయలేకపోయినాం అనమాట టేస్ట్ చేయడానికి. ఇంకా అందుకని మా పిన్ని లైట్ తీసుకుంది, ఎలాగో మేము చెప్పినా కూడా ఇంకా వినమని చెప్పి. ఇంకా మా అన్న అప్పుడే వచ్చారు తీసుకోవడానికి. సో ఇంకా మాకందరికీ కొంచెం అలా టేస్ట్ చూపించేసిన తర్వాత మా పిన్ని అయితే ఇంకా అంత కొంచెం నీట్గా కలిపేసి ఇంకా భోజనానికి అయితే అందరినీ పిలుస్తుంది అనమాట, రండి భోంచేద్దామని. ఫస్ట్ అయితే మా అన్న మా పిన్ని అయితే కూర్చొనేసారు భోంచేయడానికి. మా అన్నకి ఎలా అంటే కెమెరా ఆన్ చేయంగానే చాలన్నమాట, నీట్గా కనిపించాలని అన్నీ సర్దేసుకుంటాడు టక టక టక. చూడగానే మీకు కూడా తెలుస్తుంటది ఈ వీడియోలోనే. ఇక్కడ మా పిన్ని కూర్చొని ఉంది కదా, సో మా పిన్ని ఏంటంటే చింతపులుసు అయితే చేసిందనమాట. ఇంత కష్టంలోనూ మా పిన్ని చింతపులుసు చేసింది. మా పిన్ని అంటుంటే దాన్ని కూడా వీడియోలో పెట్టండి రా, నేను చేశాను దాన్ని అని అయితే చెప్పింది. సో అందుకని దాన్నే చూపిస్తుంది. అండ్ మా అన్న తీసుకొని వచ్చి మరీ పెట్టాడు. ఫుడ్ అయితే చాలా బాగా ఉండిందనమాట.
ఇది టేస్టీ ఫుడ్‌తో ఇంకోటేంటంటే ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేసేటప్పుడు ఇలా కుక్ చేసుకుంటూ తింటూ ఉంటే చాలా బావుంటుంది. ఈ ఫ్యామిలీ టైమ్ అనేది. సో, మేము తిన్న తర్వాత ఆల్మోస్ట్ 5 అయిపోయిందనమాట. 5, 5:30. ఇంకా క్లైమేట్ చాలా చల్లగా ఉండింది. ఇంకప్పుడే రెస్ట్ టైమ్ అనమాట. జస్ట్ ముచ్చట్లేయడం, కూర్చొని కబుర్లేసుకుంటున్నారు అందరూ మాట్లాడుకుంటూ. మా పిన్ని అయితే చింతపండు తింటుంది. అందరికీ ఇచ్చింది కూడా కొందరికి తినమని. సో, ఇది మేము ఇలా అయితే టైం అయితే స్పెండ్ చేసామన్నమాట మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో అయితే. మీరు కూడా ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్‌తో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటూ ఇలా టైం స్పెండ్ చేసుంటే నా కమెంట్ సెక్షన్స్‌లో అయితే పోస్ట్ చేయండి. అండ్ నా కమింగ్ వీడియోలో అయితే అమ్మవారికైతే నేను బోనం అయితే తీసుకెళ్ళానమాట చేసి. ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఉపవాసం ఉండి అమ్మవారికి బోనం అయితే తీసుకెళ్ళాను. నా నెక్స్ట్ వీడియో చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. And don't forget to subscribe. Thanks for watching my videos.